If you have the anointing of a king, open your mouth and declare and it will be established. Hallelujah. యాజకుని అభిషేకం వేరు, రాజు యొక్క అభిషేకం వేరు. యాజకుని యొక్క అభిషేకం ఏమిటో తెలుసా? నాకిష్టమే నువ్వు శుద్ధునివి కమ్ము. ఏ రిక్వెస్ట్ వస్తారో ఆ రిక్వెస్ట్ను అడ్రస్ చేస్తారనమాట. ప్రభువా, కుష్ఠరోగం వచ్చింది, నన్ను బాగు చేయి. ఓకే, కుష్ఠరోగం నుంచి నీవు శుద్ధి పొందుదుగాక. ఇది యాజకుని యొక్క అభిషేకం. రాజు యొక్క అభిషేకం అంటే ఏమిటో తెలుసా? పక్షవారోగంతో పడి ఉన్నాడు, రోగం గురించి మాట్లాడు, నీ పరిపెత్తుకుని లేచి వెళ్ళిపో. హల్లెలూయా. నీవు పక్షవాయు రోగం నుంచి విడుదల పొందువుగాక, అది మాట్లాడు, అది యాజకుని అభిషేకం. కొంచెం స్థాయి తక్కువ. రాజు యొక్క అభిషేకం ఏమిటో తెలుసా? పరిపెత్తుకుని వెళ్ళిపో. హల్లెలూయా. ఓ కాలు లేదనుకో, రాజు యొక్క అభిషేకం ఏంటో తెలుసా? పోయి చెప్పుల షాపులోకి వెళ్ళి చెప్పులు తీసుకోపో అనేది. కాలు పొందుదుగాక, పొందుదుగాక, పొందుదుగాక. ఇది యాజకుని యొక్క అభిషేకం. రాజు యొక్క అభిషేకం ఏంటో తెలుసా? చెప్పుల షాప్కి వెళ్ళి చెప్పులు తీసుకోపో. ఆ మాట చెబితే ఆ మాట నెరవేరడానికి ఏమేం జరగాలో అవన్నీ దూతలు చేస్తుంటారు. That is king's anointing. హల్లెలూయా. క్రీస్తు యేసునందు నీవు రాజువు ప్లస్ యాజకుడవు. మనము రాజులము, మనం యాజకులము. ప్రకటన గ్రంథంలో వ్రాయబడింది, పేతురు గ్రంథంలో వ్రాయబడింది. హల్లెలూయా, హల్లెలూయా. Know your position because of Easter. Know your position because of resurrection. పునరుత్థానాన్ని బట్టి నీ స్థానం ఏమిటో నువ్వు తెలుసుకొని ఆ స్థానాన్ని ఉపయోగించడం మొదలుపెట్టు. పునరుత్థానం అంటే, పునరుత్థానం లేకపోతే మన పాపాల క్షమాపణ లేదు. యేసే పునరుత్థానుడై సింహాసనమైన కూర్చున్నాడు. ఆయన ఏం చేస్తున్నాడు ఇప్పుడు? ఆయన ఏ పని చేస్తున్నాడంటే ప్రధాన యాజకుని పని చేస్తున్నాడు. హల్లెలూయా. ఏం పని చేస్తున్నాడు ఆయన? అందరు చెప్పండి, ప్రధాన యాజకుడు, ప్రధాన యాజకుడు. యేసయ్య గొర్రె పిల్లలాగా చనిపోయాడు, కానీ ప్రధాన యాజకునిగా లేచాడు. He died as the Lamb of God, but he rose as the high priest for all of us.
హల్లెలూయా! గొర్రె పిల్లలాగా చనిపోయాడు, ప్రధాన యాజకునిలాగా లేచాడు. ఈ సిలువ, పాతాళము, పునరుత్థానము ఇవన్నీ ఎందుకో తెలుసా? ఇప్పుడు యేసయ్య ఏ పని చేస్తున్నాడో దానికోసమే. నాలుగున్నర ఏళ్ళు మేము చదివాము ఎంబీబీఎస్, మరలా ఒక సంవత్సరం హౌస్ సర్జెన్సీ, మళ్ళీ పీజీ కోర్సు, ఇవన్నీ చేశాం. ఎందుకు? ఇప్పుడు పని చేసేదానికి. పరీక్షల టైం అంటే మా రూము మా క్లాస్మేట్స్తో నిండిపోయి ఉంటుంది అనమాట. ఏమిటో తెలుసా? ఆర్డీజే ప్రశాంతంగా ఉంటాడు, ఆడ ఉంటే కొంచెం టెన్షన్ తగ్గిపోతుంది. హల్లెలూయా. ఇది కాలేజ్ నుంచే ఉంది నాకు సాక్ష్యం. నా దగ్గరకు వస్తే టెన్షన్ పోతుంది. హల్లెలూయా. అందుకే మీలో కూడా చాలామంది చర్చికి వస్తే టెన్షన్ పోతుంది, ఇంటికి పోతేనే మళ్ళీ టెన్షన్ వస్తుంది. అందుకే నా మెసేజ్లు వినండి బాగా, ఇంట్లో పెట్టుకోండి, ఇంకా నేను ఉన్నట్లే. యేసయ్య గొర్రె పిల్లలాగా చనిపోయాడు, ప్రధాన యాజకునిలాగా లేచాడు. అవన్నీ ఎందుకో తెలుసా? ఇప్పుడు యేసయ్య ఏ పని చేస్తున్నాడో దానికోసమే. రక్తం కార్చింది దేని కొరకంటే ఇప్పుడు ఏం చేస్తున్నాడో దానికోసమే. హల్లెలూయా. ప్రాణాన్ని పెట్టింది దేని కొరకంటే ఇప్పుడు ఏం చేస్తున్నాడో దాని కొరకే. ప్రధాన యాజకుడి పని చేయుట కొరకే. ప్రధాన యాజకుడు మన పక్షముగా అక్కడ పరలోకములో ఉన్నాడు, మనకంటే ముందు వెళ్ళాడు, మనకంటే ముందు కూర్చున్నాడు, మనకు హైయెస్ట్ రికమెండేషన్ అన్నమాట. ఇప్పుడు ఎలా ఉందో తెలియదు కానీ మెడికల్ కాలేజ్లో పరీక్షల టైం వచ్చిందంటే మా స్టూడెంట్స్ అంతా పుస్తకాలన్నీ ప్రక్కన పెట్టి రికమెండేషన్ల కొరకు ఎత్తుకుతుంటారు. అంటే ప్రొఫెసర్కు ఎవరితో అయినా చెప్పించాలి, చెప్పిస్తే పాస్ చేస్తారు. పరలోకంలో రికమెండేషన్ పెడుతున్నాడు ఆయన, రికమెండేషన్. హల్లెలూయా, హల్లెలూయా. మీకు ఒక ట్రాన్స్ఫర్ కావాలి, ఓకే, మీకు ఒక ట్రాన్స్ఫర్ కావాలి, మీకు మినిస్టర్ డెడ్ క్లోజ్, మీకు మినిస్టర్ డెడ్ క్లోజ్. ఏం చెప్తాడు? నువ్వేం రావాల్సిన అవసరం లేదు, నేను వెళ్ళి హైదరాబాద్కి వెళ్ళి హైదరాబాద్కి వెళ్ళి నేను పని చేయించుకొని వస్తాను, నేను అక్కడ ఉంటాను, నువ్వు కావాలంటే తర్వాత రా అంటే ఎలా ఉంటుంది మీకు? పూర్ణ నిశ్చయత ఉంటుందా ఉండదా? ఆయన వెళ్ళి ఆయన చెప్పాడు, చేసి పెడతానని చెప్పాడు, ఆయనే వెళ్ళాడు. ఇంకా ఆయనకు తిరుగులేదు. మినిస్టర్కు తిరుగు ఉంటుందా చెప్పండి? గవర్నమెంట్లో తిరుగులేదు. యేసు ఏమన్నాడు? పరలోకమందును భూమి మీదను ప్రభుత్వం మనదే. యేసు ఏమంటున్నాడు? ప్రభుత్వము మనదే. ఈవెన్ తండ్రిది కూడా కాదు ప్రభుత్వం. ప్రభుత్వం ఎవరిది? కుమారునిదే. హల్లెలూయా. పరలోకమందును భూమి పైనను సర్వాధికారము మనుష్య కుమారునికి ఇవ్వబడింది. తాళపు చెవులు యేసయ్యకి ఇవ్వబడ్డాయి. కాబట్టి ఏమంటావు, నువ్వు ఏది జరగాలంటే అది జరుగుతుంది, ఏది జరగకూడదంటే అది జరగదు. ఎక్కడ సాతాను పని చేస్తాడంటే ఎక్కడ సంఘం నిద్రపోతుందో అక్కడ సాతాను పని చేస్తాడు. ఎక్కడ దొంగలు విపరీతంగా ఎక్కడ పని చేస్తుంటారు, ఎక్కడ పోలీసులు పని చేయరో అక్కడ దొంగలు విచ్చలవిడిగా జీవిస్తూ ఉంటారు. ఎక్కడ పోలీసులు సక్రమంగా పనిచేస్తే దొంగలు తోక ముడుచుకుంటారు. ఎందుకు సాతాను విపరీతంగా పనిచేస్తున్నాడంటే సంఘం నిద్రపోతుంది, సంఘము తన అధికారాన్ని ఉపయోగించడం లేదు. కొంతమంది ఏమో పాటలు లాలమ్మ లాలని పాటలు పాడుకుంటున్నారు, కొంతమంది పాదం లేచాలని ఏడ్చుకుంటూ కూర్చున్నారు, కొంతమంది కరుణామయుడని ఏడుస్తూ కూర్చుంటున్నాడు. కానీ ఎవడు కూడా లేచి సాతానా నీ కార్యాలను నేను బంధిస్తూ ఉన్నా, నా ఏరియాలోకి నీకు వచ్చేదానికి వీలు లేదు. ఒకసారి కెన్నెత్ హేగన్ గారు ఒక మీటింగ్ వెళ్తున్నాడంట. మీటింగ్ వెళ్తుంటే ఒక పాస్టర్ గారు, పాస్టర్ గారు నేను కూడా మీతో వస్తానన్నాడంట. సరే రమ్మనంట. మధ్యలో టాబ్లెట్లు వేసుకుంటున్నాడంట. ఏమి నీకు ప్రాబ్లం అంటే షుగర్ జబ్బు అన్నాడంట. చెప్పంట కెన్నెత్ హేగన్, మానేసాయి. నేను చెప్తున్నా, నీవు నాతో ఉన్నన్ని రోజులు నీకు షుగర్ నార్మల్గా ఉంటుంది అన్నాడంట. నీవు నాతో ఉన్నన్ని రోజులు నీ షుగర్ లెవెల్స్ పెరగవు అంటే ఏమంట చెప్పంట, నీవు నా ఏరియాకు వచ్చావు, నా ఏరియాలో ఏ జబ్బులు ఉండవు. నేను కెన్నెత్ హేగన్ గారండి. హల్లెలూయా. అటువంటి దైవజనుని నాకు ఇంతవరకు కనపడలేదు, వినపడలేదు. హల్లెలూయా. ఎప్పుడైనా విన్నారా ఇటువంటి విశ్వాసాన్ని? నువ్వు నా ఏరియాలోకి వచ్చావు కాబట్టి నా ఏరియాలో ఏ రోగం ఉండేదానికి వీలు, రోజు చెక్ చేసుకో. ఐదు రోజులు ఉన్నాడంట కెన్నెత్ హేగన్తో పాటు. ఐదు రోజులు రోజు బ్లడ్ షుగర్, ఇంకేంటి స్వీట్లు తింటున్నాడంట. అబ్బో కొంతమందికి భలే, నాకు కూడా ఇట్లా జరిగితే బాగుంటుంది కదా. హల్లెలూయా. నేర్చుకో, నా ప్రసంగాలు విను, బాగా విను, రోజు విను, దివారాత్రములు విను, నువ్వు కూడా అట్లే తయారవుతావు. హల్లెలూయా. రోజు చెక్ చేసుకుంటున్నాడు, స్వీట్లు తింటున్నాడు, కానీ షుగర్ లెవెల్ ఏమాత్రము పెరగలేదు. అడిగాడంట, ఐదు రోజుల్లో పెరిగిందా షుగరు? నార్మల్. అన్ని తిన్నావా? అన్ని తిన్నా. పచ్చం ఏమన్నా ఉన్నావా? ఏం పచ్చం లేను. ఇంటికి పోయిన రెండు రోజుల తర్వాత, రెండు రోజుల తర్వాత మళ్ళీ షుగరు పెరిగిందంట. ఫోన్ చేసిన, కెన్నెత్ హేగన్ గారు పెరిగిందండి అన్నాడంట. ఆయన ఏమంటే కెన్నెత్ హేగన్, కొంతమంది చింత మొద్దులు ఉంటారు, వాళ్ళకి అర్థం కాదు స్వస్థత ఎలా కాపాడుకోవాలి వారికి. ఆ వ్యక్తి విశ్వాసం నేర్చుకునే దానికి ఐదేళ్ళు పట్టింది అన్నాడు. ఐదేళ్ల తర్వాత షుగర్ జబ్బు నుంచి కంప్లీట్గా విడుదల పొందాడు. కొంతమంది సంవత్సరాల తరబడి వస్తుంటారు, ఒకటే ప్రార్థన అంశం, నొప్పులు నొప్పులు నొప్పులు, చచ్చిపోయేంత వరకు నొప్పులతోనే చచ్చిపోతారు వీళ్ళు. చాలామంది they don't know how to use the authority over their body.
కింది తెగిన నా ఏరియాలోకి రోగము రాకూడదు. హల్లెలూయా. ఆ రోషం నీకుంటే రోగాలు ఏడు మార్గాల్లో పారిపోతాయి. హల్లెలూయా. యేసయ్య ప్రధాన యాజకుడి పని చేస్తున్నాడు. చెప్పండి, యేసయ్య నా కళ్ళు తెరవండి, యేసయ్య నా కళ్ళు తెరవండి. హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము ఇరవై వచనం. మరియు ప్రమాణము లేకుండా యేసు యాజకుడు కాలేదు గనుక ఆయన మరి శ్రేష్టమైన నిబంధనకు పూట కాపాయను. గ్యా గ్యా గ్యారంటీ. యేసు నమ్మితే పరలోకానికి గ్యారంటీ, నమ్మకపోతే నరకానికి గ్యా గ్యా గ్యారంటీ. ఎవరైనా అట్లా ఉన్నారా? యేసయ్య లేకపోతే దిక్కు లేదు మీకు. యేసయ్య మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. ఈరోజు నీ రోజు ఎందుకు కాకూడదు? ఈరోజు నీ పునరుత్థానం ఎందుకు కాకూడదు? హల్లెలూయా. ఏంటంటే పూటకాపంటే యాక్చువల్గా ఈ వాక్యం అర్థం ఏంటంటే అక్కడ తండ్రి దగ్గర యేసయ్య షూరిటీగా కూర్చున్నాడంట. షూరిటీ దేనికి? క్రొత్త నిబంధనకు షూరిటీ, క్రొత్త నిబంధనకు గ్యారంటీగా అక్కడ కూర్చొని ఉన్నాడు. గ్యారంటీగా అక్కడ కూర్చొని ఉన్నాడు. ఆయన మధ్యవర్తి అనమాట. దేవునికి గ్యారంటీ, మనకు కూడా గ్యారంటీ. దేవునికి షూరిటీ, మనకు కూడా షూరిటీ, ఇద్దరికి షూరిటీ. ఆయన షూరిటీ అంటే ఏంటి? ఫస్ట్ తాడిపత్రికి వచ్చినప్పుడు నాకు రెండు లక్షలు లోన్ కావాలి. సిండికేట్ బ్యాంక్ మేనేజర్ పోయి అడిగాను, సార్ నేను డాక్టర్ను, ఎంబీబీఎస్ చదివాను, పీజీ ఉంది నాకు, నేను ప్లా ప్రాక్టీస్ పెట్టుకుంటున్నాను, నాకు లోన్ కావాలి, ఒక రెండు లక్షలు లోన్లు ఇవ్వండి. కంపెనీ వాళ్ళు చెప్పారనమాట, మీరు ఒక రెండు లక్షలు పే చేయండి, మీకు పది లక్షలు సామాన్ ఇస్తామన్నారు కంపెనీ వాళ్ళు. రెండు లక్షలు లోన్ ఇవ్వండి అంటే ఇస్తాం డాక్టర్ గారు, మీరు ఎవరినైనా షూరిటీని పిలిపించుకోండి అన్నారు. షూరిటీ గ్యారంటీ ఇచ్చేవాళ్ళని ఎవరైనా పిలిపించుకో పిలుచుకొని రండి ఇస్తామన్నాడు. ఎవరున్నారు? ఎవరు లేరు. తాడిపత్రిలో నా పరిస్థితి ఏమిటంటే రెండు లక్షలకు షూరిటీ ఇచ్చేవాళ్ళు ఎవ్వరూ లేరు. దేవుడు భూమి ఆకాశాన్ని కదిలించి ధర్మవరం నుంచి రికమెండేషన్ పెట్టించి తాడిపత్రి వాళ్ళతో షూరిటీ ఇప్పించాడు దేవుడు. హల్లెలూయా. దేవుడు పావులు కదిపేదే వేరుంటుంది. ఆయన చెస్ ఆడితే భలే ఆడతాడు చెస్. ఆయన ఆయన వైపు చూడాలంతే, ఆయన చిత్తంలో ఉండాలి కానీ భలే చెస్ ఆడతాడు ఆయన. హల్లెలూయా. కూర్చున్నాం. కూర్చున్న వెంటనే ఆ మేనేజర్ అడిగే ప్రశ్నలు చూస్తే డాక్టర్ ఎగర కొడితే నువ్వు కడతావా? నేను కూర్చున్న పక్కన డాక్టర్ అండి, రెండు లక్షలు పక్కన ఆయన కూర్చోండి, ఈ డాక్టర్ ఎగరగొడితే నువ్వు కడతావా? అదనమాట షూరిటీ అంటే. ఈయన ఎగరగొడితే నువ్వు కడతావా? జాగ్రత్త షూరిటీ ఇచ్చేటప్పుడు. మరి యేసు ప్రభు మనకి ఏ షూరిటీగా ఉన్నాడంట అక్కడ.
షూరిటీగా ఉన్నాడంట. ఏం షూరిటో తెలుసా? తండ్రితో మాట్లాడుతున్నాడు. తండ్రి, నువ్వు ఏమేమి ఆశిస్తున్నావు వాళ్ళ దగ్గర? తండ్రి అంటాడు, నా మాట ప్రకారం జీవించాలి, నా పది ఆజ్ఞలను వాళ్ళు నెరవేర్చాలి. తండ్రి ఆజ్ఞ. ప్రభు ఏమన్నాడు తెలుసా? ఓకే, వాళ్ళ చేత కాదు, పుట్టడం పుట్టడమే పాపంతో పుట్టారు, పాపపు లోకములో ఉన్నారు, చాలా బలహీనతలు వాళ్ళకు, ఒక పని చేస్తా, నేను షూరిటీ వాళ్ళకు, నేను వాళ్ళకు, వాళ్ళు ఏం చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఏమేం కట్టాలో అన్నీ నేను కడతాను, నేను కడతాను, నేను పే చేస్తాను, నేను చెల్లిస్తాను. హల్లెలూయా. క్రొత్త నిబంధనకు మన అందరికీ యేసు క్రీస్తు ప్రభు పరలోకంలో షూరిటీ. నేను షూరిటీ. వాళ్ళని అడగద్దు తండ్రి, నన్ను అడుగు. ఇప్పుడు ఏమంటాడు తెలుసా? నేను కట్టేశాను కదా, చెల్లించేశాడు, అన్నీ చెల్లించేశాడు. షూరిటీ అన్నమాట. మనకు దేవుని దగ్గర షూరిటీ యేసయ్య. హల్లెలూయా. అర్థమైందా మీకు షూరిటీ అంటే? మనం చేయకున్నా కూడా ఆయన చేసి, ఆయన పరలోకం నుంచి మనకి ఏమేమి రావాలో అన్నీ సరఫరా చేస్తాడు. మన పక్షంగా షూరిటీ, దేవుని పక్షంగా షూరిటీ అనమాట. ఇప్పుడు తండ్రి పక్షంగా షూరిటీ ఏంటంటే, ప్రభు మన దగ్గరకు వచ్చి అంటాడు, తండ్రి ఒకవేళ చేయకుంటే నేను చేసి పెడతా మీకు. హల్లెలూయా. యేసయ్య భూమి పైన ఉన్నప్పుడు దేవుడు ఏమేమి కోరుకున్నాడో, మానవుని దీవించేదానికి దేవుడు ఏమేమి కోరుకున్నాడో అన్ని చేసి సమాప్తమైనది అని చెప్పాడు. అంటే దేవుని యొక్క జస్టిస్ను ఆయన తృప్తిపరిచాడు, దేవుని యొక్క నీతిని ఆయన పూర్తిగా సంపూర్ణంగా తృప్తిపరిచాడు. He satisfied the demands of the justice of God. దేవుని యొక్క నీతిని ఆయన తృప్తిపరిచాడు. ఇప్పుడు ఇంకా ఏమి దేవుని యొక్క నీతిని తృప్తిపరచవలసిన అవసరం ఏమి ఇంకా మిగిలి ఉండేది ఏమో తెలుసా? ఏం మిగిలి ఉంది? నిన్ను నన్ను తృప్తిపరచడమే మిగిలి ఉంది ఇంకా. హల్లెలూయా. ఆ పని మీదనే ఇప్పుడు అక్కడ ఉన్నాడు ఆయన. హల్లెలూయా. He has already satisfied heaven's court. He has already satisfied God the Father. He has already satisfied the righteousness of God. And no more he need anything to satisfy God. The only thing that is remaining is he wants to satisfy you.
He wants to satisfy me. అందుకంటున్నాడు ప్రభు, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తాను. నా యొద్దకు రండి, నా ఉపకారములు తెలుసుకొని నా మంచితనము చేత మీరు తృప్తిపరచబడతారు. నా జనులు, my people shall be satisfied with with my goodness, says the Lord. అందుకే రాబోవు మేలుల విషయమైనటువంటి ప్రధాన యాజకుడు ఆయన. పూటకాపాయాడండి క్రొత్త నిబంధనకు. తండ్రి చేయలేదా? నేను చేస్తా. షూరిటీ. హల్లెలూయా. షూరిటీ ఉంటే మనకు ధైర్యం, వాళ్ళకు ధైర్యం. లోన్లు ఇచ్చే వాళ్ళకు, బ్యాంక్ వాళ్ళకు ధైర్యం అనమాట. వీడి ఎగరగొట్టం కూడా ఇలా పట్టుకుంటాం కదా. ఈనాడు యేసయ్య మనకు షూరిటీగా పనిచేస్తున్నాడు. హల్లెలూయా. తండ్రి పలకుంటే నా పేరు చెప్పు, నా పేరు చెప్తే చాలు. అందుకే యేసయ్య లేకుంటే దిక్కు లేదు. యేసయ్య ద్వారానే దేవుని దగ్గరికి ఎవరైనా వెళ్ళాలి. యేసయ్య లేకుంటే దేవుని దగ్గర ఎవరికి కూడా విలువ లేదు. ఈనాడు యేసయ్య లేకుండా, యేసు మార్గము ద్వారా నువ్వు పోకుండా వేరే ఏ రూట్లో వెళ్ళినా కూడా దేవుడు నిన్ను లెక్క చేయడు. దేవుడు కేర్ చేయడండి. యేసు అంటేనే దేవుడు కేర్ చేస్తాడు. రక్తము అంటేనే కేర్ చేస్తాడు, పట్టించుకుంటాడు. యేసునామం లేకుండా, యేసు రక్తం లేకుండా నీకు విలువే లేదు పరలోకం. అందుకే ఆయన ద్వారా మనం వచ్చినప్పుడు, ఆయన ద్వారా మనం తండ్రి దగ్గరికి వెళ్ళినప్పుడు, ఆయన పేరట మనం అడిగినప్పుడు, ఆయన ఆ పనిని నెరవేర్చే దాని కొరకే అక్కడ కూర్చొని ఉన్నాడు. హల్లెలూయా. హెబ్రీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఒకటవ వచనం. పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా, మనము ఒప్పుకొనిన దానికి అపోస్తలుడును ప్రధాన యాజకుడునైన యేసు మీద లక్ష్యముంచుడి. మనము ఒప్పుకొనిన దానికి ప్రధాన యాజకుడు. ఒప్పుకోవడం అంటే కన్ఫెషన్. దేవుడు తన వాక్యంలో మన గురించి ఏం చెప్పాడో ఆ మాటలు ఎప్పుడైతే మనం ఒప్పుకుంటామో ఆ మాటలను నెరవేర్చే పనిలో ప్రధాన యాజకుడు ఉంటాడు. హల్లెలూయా. సో అక్కడ మనకు గ్యారంటీగా ఉన్నాడు, షూరిటీగా ఉన్నాడు. అక్కడ ఏం చేస్తున్నాడు తెలుసా? మన మాటలను నెరవేర్చే పనిలో ఉన్నాడు. అంటే ఇప్పుడు ఆయనకి ఏం కావాలి? ఏమి ఇవ్వాలి మనకు? Give something to the Lord so that he can bless you. Give something to the Lord.
Give some words which are recorded in the word. Bible గ్రంథంలో వ్రాయబడిన మాటలను ఇవ్వు ఆయనకు. ఇస్తే వాటిని నెరవేరుస్తాడు. ఆయన పని అదే. ఇప్పుడు నా దేవా నా దేవా నన్ను ఎందుకు విడిచిన అన్న అనడంలే. ఆయన పాల డబ్బు పెట్టుకోలేదు ఆయన. ఇప్పుడు ఆయన వెయిట్ చేస్తున్నాడు. ఏంటి? నీ నోట నుంచి వచ్చే మాటలను నెరవేర్చేదానికి ఆయన అక్కడ కూర్చొని ఉన్నాడు. హల్లెలూయా. This is the present day ministry of Jesus Christ. యేసయ్య ఇప్పుడు ఏం చేస్తున్నాడు అంటే ఇది అన్నమాట. నువ్వేం మాట్లాడితే ఆయన వాక్య ప్రకారం, ఆయన చిత్త ప్రకారం నువ్వు ఏం మాట్లాడితే ఆ మాటలను నెరవేర్చే పనిలో ఉన్నాడు. He is the high priest of our words, our words, our words. He is the high priest of our words. మనం ఒప్పుకుంటున్న దానికి, మనం పలికే మాటలకు, మనం మాట్లాడే దేవుని యొక్క మాటలకు ఆయన ప్రధాన యాజకుడై ఉన్నాడు. యిర్మీయా ఒకటి పన్నెండులో అంటాడు, నా మాటను నెరవేర్చుటకు నేను ఆతురపడుచున్నాను. నూట నలభై ఏడవ కీర్తనలో వ్రాయబడింది, ఆయన వాక్యము వేగముగా పరుగెత్తును, ఆయన వాక్యము బహు వేగముగా పరుగెత్తును. యెషయా గ్రంథము యాభై ఐదు పది పదకొండులో వ్రాయబడింది, నా నోట నుండి బయలుదేరు వాక్యము నిష్ఫలముగా నా యొద్దకు తిరిగి రాదు, నాకు అనుకూలమైన దానిని నెరవేర్చును, అది సఫలము చేయను. హల్లెలూయా. When you speak his word, he is there to see that it will be fulfilled. నువ్వు మాట్లాడే ఆయన మాటలను నెరవేర్చే పనిలో ఆయన ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి చెప్పండి, పక్కలు చెప్పండి, యేసయ్యకు కొన్ని మాటలు నువ్వు ఏమి ఇయ్యరు. కొంతమంది ఏమిస్తారు? ఏడుపులు ఇస్తారు. ఏడుపులకు ప్రధాన యాజకుడు కాదు, మన మాటలకు ప్రధాన యాజకుడు. ఆయన వాక్యానుసారం ఏం మాట్లాడతామో, ఆయన చిత్తానుసారం ఏం మాట్లాడతామో ఆ మాటలకు ఆయన ప్రధాన యాజకుడు. ఆ మాటలు నువ్వు మాట్లాడితే దేవుడు అంటాడు, నేను షూరిటీ నీకు. తండ్రి దగ్గర అంటాడు, ప్రభు వాళ్ళని చూడద్దు, నన్ను చూడు, నన్ను చూడు. ఆయన పట్టుకోవాలండి మనం. హల్లెలూయా. ఆయన ప్రధాన యాజకుడిగా ఉన్నాడు, ఆయన షూరిటీగా పూటకాపుగా ఉన్నాడు, ఆయన ఆయన ప్రభువుగా ఉన్నాడు, ఆయన విజ్ఞాపనకర్తగా ఉన్నాడు, ఆయన మధ్యవర్తిగా ఉన్నాడు. చాలా పనులు చేస్తున్నాడు. వీటిలో ముఖ్యమైనటువంటి పని ఏమిటంటే ప్రధాన యాజకుని యొక్క పని. ఆ పని ఏమిటంటే షూరిటీ అన్నమాట. వాళ్ళు కట్టకుంటే నేను కడతాను, నేను ఆల్రెడీ కట్టేశాను కదా, వాళ్ళు కట్టాల్సిన అవసరం ఏమీ కూడా లేదు. నన్ను నా పేరు ద్వారా ఎవరు వస్తారో, నన్ను ఎవరు నమ్ముతారో వాళ్ళకు ఖచ్చితంగా ఇచ్చి తీరవలసిందే. ఎఫెసీ ఒకటో అధ్యాయంలో వ్రాయబడింది, రెండో పేతురు ఒకటో అధ్యాయంలో వ్రాయబడింది, జీవమునకు భక్తికి కావలసిన సమస్తమును ఆయన ఇచ్చేశాడు, యేసు నామములో ఇచ్చేశాడు, యేసైకే ఇచ్చేశాడు సమస్తము కూడా. ఇప్పుడు యేసైతో బాగుంటే చాలు, స్తుతి ఆరాధనకు కరెక్ట్ రండి అని చెప్తాను అనమాట. స్తుతి ఆరాధన ఆరాధన టైం ఏంటి? ఆయన యొక్క ఆకలిని తీర్చే టైము, ఆయనను తృప్తిపరిచే time. Satisfy him, he will satisfy you. Hallelujah. Please him and he shall be pleased with you. ఆయన సంతోషపెట్టు, ఆయన నిన్ను సంతోషపెడతాడు. యేసయ్య ఎక్కడున్నాడండి ఇప్పుడు? సింహాసనం పైన కూర్చున్నాడు. ఏం చేస్తున్నాడు ఆయన పని ఇప్పుడు? ఒకటి ఏం చేస్తున్నాడు? షూరిటీ. హల్లెలూయా. షూరిటీ, షూరిటీ. మన పక్షంగా తండ్రి దగ్గర, తండ్రి పక్షంగా మన కొరకు, రెండు వైపులా మధ్యవర్తి అన్నమాట. ఆయన మన పక్షంగా తండ్రికి చెప్తాడు. తండ్రికి ఒకవేళ మన పైన కోపం వచ్చింది అనుకోండి, తండ్రి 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 ఏమనుకోద్దు, పాపం వల్ల ఏం తెలియదు వాళ్ళకు, నేను చెల్లించాను కదా, నేను కట్టేసా ఫైన్, నేను ఫైన్ ముందే కట్టేశా, ఫైన్ ముందే కట్టేశా. ప్రధాన యాజకుడు ఏం చేసేవాడు తెలుసా? సంవత్సర పాపాలకు ముందే అర్పించేవాడు. ఒక్కసారి అర్పిస్తే సంవత్సరం అంతా కవర్ అయ్యేది. ఏసంటాడు, నేను చెల్లించేసా కాబట్టి తండ్రి ఏమనుకోవద్దు, వాళ్ళు నా దగ్గరకు వచ్చారు, నన్ను నమ్ముతున్నారు, నన్ను గౌరవిస్తున్నారు, నన్ను ఆరాధిస్తున్నారు. హల్లెలూయా. కాబట్టి నువ్వు ఇవ్వాల్సిందే తండ్రి అంటాడు. ఒకవేళ పరలోకం నుంచి ఏం రాలేదనుకో, మన దగ్గర వచ్చి ఏం చెప్తాడు? రాలేదా, ఇంకా రాలేదా, నో ప్రాబ్లం, నేనున్నాను కదా చేసి పెట్టేదానికి, నేను చేసి పెడతాను కదా. తాళపు చెవులు తండ్రి దగ్గర లేవు. అసలు రెండవ అక్కడ టైము ఏ ఏసైకి ఎందుకు చెప్పలేదు తెలుసా? తండ్రి చెబితే లీక్ చేసేస్తాడు, చెబితే లీక్ చేసేస్తాడంటే అబ్బో ఏసైను సంతోషపెట్టడం చాలా సులభం, చాలా వీక్ ఏసై ఆ విషయంలో మాత్రం. ఊరుకూరుకునే సంతోషపడతాడు మన గురించి. ప్రాణం పెట్టాడు, జీవిస్తున్నాడు నీకోసం నా కోసం అంటాడు. పరలోకం నుంచి ఏం రెస్పాన్స్ రాలేదా? ఏం మరి కాదు, అక్కడ లేవు కీస్, నా దగ్గర ఉన్నాయి కీస్, నేను చేసి పెడతా. తండ్రిని ఏమనొద్దు, తండ్రి పైన సనగొద్దు, తండ్రి పైన గొనగద్దు, తండ్రిని విసుక్కోవద్దు, తండ్రి పైన కోప్పడద్దు, నేనున్నా చేసి పెడతా. తండ్రి పక్షంగా మాట్లాడతాడు, మన పక్షంగా అక్కడ మాట్లాడతాడు. ఇటువంటి దేవుడు నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు, మనుష్య కుమారుడు నజరేయుడైన యేసు. ఒకసారి రెండు చేతులు పైకెత్తి ఈ మధ్యవర్తి, ఈ గొప్ప ప్రధాన యాజకునికి ఎలుగెత్తి విజయ కేక, విజయ ధ్వనులు, స్తుతి యాగము చేయండి ప్రియులారా. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా, నీలాంటి వారు ఎవరు లేరు, నిన్ను పోలిన వారు ఎవరు లేరు, నీలాంటి వారు ఎవరు లేరు, నిన్ను పోలిన వారు ఎవరు లేరు. ఎంత ధైర్యం! మీ మైండ్ సరిగా పనిచేస్తే ఈ రోజు నుంచి మీ జీవితాలు మారిపోతాయి.
మీ మైండ్లో రోగాలు ఉంటే మాత్రం ఏం మారవు. పోయిన సంవత్సరం ఎట్లున్నారు ఇప్పుడు కూడా అట్లే ఉంటారు. దీని తర్వాత మీ మైండ్ సక్రమంగా పనిచేస్తే మాత్రం ఈ రోజు నుంచి మీ మానసిక స్థితి మారిపోబోతుంది. హల్లెలూయా, హల్లెలూయా. కావాలంటే మళ్ళీ మళ్ళీ ఒక యాభై సార్లు ఈ వాక్యం వినండి, ఈ ప్రసంగం యాభై సార్లు వినండి, మీ మనసు రూపాంతరం చెందుతుంది. హల్లెలూయా. ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయిన వాడు అంటుంది దేవుని యొక్క వాక్యం. మనకు సరిపోయిన వాడు, మనకు చాలిన ప్రధాన యాజకుడు, మన పక్షంగా వాదిస్తాడు, మనల్ని కవర్ చేస్తాడు, మనల్ని కప్పుతాడండి. తండ్రి అలా అనద్దు తండ్రి, వారు వారంటే నాకు ప్రాణం, వాళ్ళు బలహీనుండే, కొంచెం టైం ఈ తండ్రి నేను మారుస్తాను. హల్లెలూయా. మన పక్షంగా తండ్రి దగ్గర వాదిస్తాడు, తండ్రి పక్షంగా మన దగ్గర తండ్రి గురించి మాట్లాడతాడు. హల్లెలూయా.
ప్రియులారా, మీరు తిరిగి జన్మించారా? ప్రభువైన యేసుక్రీస్తు వారిని స్వంత రక్షకునిగా మీరు అంగీకరించారా? ఒకవేళ లేనట్లయితే యేసుక్రీస్తు ప్రభుల వారిని మీ స్వంత రక్షకునిగా ఇప్పుడే మీరు అంగీకరించాలని నేను ఎంతగానో కోరుకుంటున్నాను. యేసుక్రీస్తు ప్రభువును మీరు స్వంత రక్షకునిగా అంగీకరించి మీరు పాపము నుండి, శాపము నుండి, నరకము నుండి, అంతిమ తీర్పు నుంచి మీరు ఎన్నటెన్నటికీ కూడా విడుదల పొందాలని నేను ఎంతగానో కోరుకుంటున్నాను. యేసుక్రీస్తు ప్రభు ఆయన త్వరగా రాబోచున్నాడు. ఆమేన్. అభిషేకించబడినటువంటి దేవుని యొక్క వాక్యాన్ని మీరు విని మీరు దీవించబడ్డారని నేను నమ్ముచు దేవుని యొక్క నామమును నేను మహిమపరుస్తున్నాను. క్రీస్తునందు ప్రియులైనటువంటి వారులారా, కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మీతో పంచుకోవాలని నేను ఇష్టపడుతున్నాను. మొట్టమొదటగా ఈ యొక్క నిజమైన స్వాతంత్రమును కార్యక్రమమును అనేకులకు మీరు పరిచయం చేయాలని నేను మనవి చేస్తున్నాను. దేవుడు తన వాక్యము ద్వారా అనేకులను నిజమైన స్వాతంత్రంలోనికి ఆయన నడిపిస్తున్నాడు. తరువాత దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడి ఉంది ఏమిటంటే, నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవిస్తాడు. సో నీతిమంతుడు ఎవరు? యేసు ప్రభు యొక్క రక్తము చేత కడుగబడినటువంటి వాడు, యేసు ప్రభు రక్తము చేత కొనబడినటువంటి వ్యక్తి. సో ఆ నీతిమంతుడు జీవించవలసిన విధానం ఏమిటో తెలుసా? విశ్వాసం మూలంగా జీవించాలి. అంటే దేవుని యొక్క వాక్యము పైన ఉన్నటువంటి విశ్వాసము ద్వారా జీవించాలి. ముఖ్యంగా మనము నేర్చుకోవలసిన విషయం ఏంటో తెలుసా? విశ్వాసమును మనం నేర్చుకోవాలి. సో విశ్వాసం ఎలా వస్తుంది? వాక్యంలో వ్రాయబడింది, వినుట వలన విశ్వాసము కలుగును అని వ్రాయబడింది. సో కాబట్టి క్రీస్తునందు ప్రియులరా, అనేక ప్రసంగాలు, కొన్ని వందల ప్రసంగాలు నేను విశ్వాసం గురించి చేశాను. ఇవన్నీ కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. తర్వాత వాటిని వినాలని నేను మనవి చేస్తున్నాను. చాలామందికి ప్రసంగాలు, విశ్వాసం గురించినటువంటి ప్రసంగాలు వినే అలవాటు లేదు. అభిషేకించబడినటువంటి దేవుని యొక్క వాక్యాన్ని వినడము అది చాలా మంచి అలవాటు. సో కాబట్టి ప్రతిరోజు కనీసం ఒక వర్తమానైనా వినండి. సో మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, దేవుడు నన్ను అభిషేకించి నా చేత కొన్ని ప్రాముఖ్యమైనటువంటి పుస్తకములను ఆయన వ్రాయించారు. వాటిలో మొదటిది, నీ భవిష్యత్తును నిర్మించుకో.
వినేదానికే ఆశ్చర్యంగా ఉంటుంది. అవునండి, నీ భవిష్యత్తు దేవుని చేతిలో లేదు, నీ భవిష్యత్తు నీ చేతిలో ఉంది. దేవుడు అన్నాడు, ఇదిగో ఆశీర్వాదమును శాపమును నీ ఎదుట ఉంచి ఉన్నాను, నీకు ఏది కావాలో కోరుకో అంటూ ఉన్నాడు. పుస్తకాన్ని ప్రతి ఒక్కరు కూడా మీరు చదవండి. ప్రతిరోజు చదువుతూ ఉండడం వలన మీ జీవితాల్లో మీరు అద్భుతములను మీరు అనుభవించగలరు అని నేను తెలియజేస్తున్నాను. సో మరొక పుస్తకాన్ని వెయ్యి స్తుతులు అన్నటువంటి పుస్తకాన్ని, ప్రతి స్తుతిని కూడా దేవుడు చెప్పి ఆయన వ్రాయించాడు. ఈ వెయ్యి స్తుతులు చేయడం ద్వారా లెక్కలేనన్ని సాక్ష్యాలు, ఆత్మీయ అద్భుతాలు, మానసికమైన అద్భుతాలు, శారీరకపరమైన అద్భుతాలు, స్వస్థతపరమైన అద్భుతాలు, ఆర్థికపరమైన అద్భుతాలు, అసలు దేవుని ముఖాముఖిగా చూసిన వారు చాలామంది ఉన్నారు స్తుతులు చేస్తుండగా. తర్వాత క్రైస్తవ సమాజంలో అత్యంత వివాదాస్పదమైన, నిర్లక్ష్యము చేయబడినటువంటి క్రైస్తవ అనుభవము పరిశుద్ధాత్మ బాప్తిస్మం. దేవుడు నన్ను ప్రేరేపించి ఈ అంశం గురించి బహు స్పష్టంగా ఆయన వ్రాయించాడు. తెలుగులో నాకు తెలిసినంత వరకు పరిశుద్ధాత్మ బాప్తిస్మం గురించి కంప్లీట్ గైడ్ ఇంతవరకు నేనైతే చూడలేదు. సో అయితే ఈ పుస్తకాన్ని మీరు చదవాలని నేను ఎంతగానో కోరుకుంటున్నాను. ఈ పుస్తకాన్ని చదువుతున్నప్పుడే అనేకులు పరిశుద్ధాత్మ చేత అభిషేకించబడి భాషల్లో మాట్లాడుతూ మరి ఉజ్జీవాన్ని వారు అనుభవిస్తున్నారు. దేవుని నిజంగా నువ్వు అనుభవించాలనుకుంటున్నావా? దేవుని యొక్క అద్భుతాలను నీ జీవితంలో నువ్వు చూడాలనుకుంటున్నావా? బలమైన సేవ నువ్వు చేయాలని నువ్వు అనుకుంటున్నావా? అయితే పరిశుద్ధాత్మ బాప్తిసం పుస్తకాన్ని మీరు చదివి అనేకులకు పరిచయం చేయాలని నేను మనవి చేస్తున్నాను. ప్రభు ఒక ప్రశ్న మిమ్మల్ని వేయమన్నాడు. Are you satisfied with your life? నీ జీవితం నీకు సంతృప్తికరంగా ఉన్నదా? లేకుంటే ఈ పుస్తకాన్ని ఖచ్చితంగా చదవాలి. నీ జీవితంలో చాలా సంఘటనలు ఎందుకు జరుగుతున్నాయో అర్థం కాని స్థితిలో ఉన్నావా? అయితే నువ్వు ఖచ్చితంగా ఈ పుస్తకాన్ని చదువు. నీ జీవితం అద్భుతంగా మార్చబడగలదు. నీ జీవితము నీకు తృప్తికరంగా మార్చబడగలదు అని దేవుడు ఈ పుస్తకం ద్వారా నీకు తెలియజేస్తున్నాడు. సో మరి ఒక పుస్తకము, ఈ తరములోనే గొప్ప దైవజనుడు, కొన్ని లక్షల మంది విశ్వాసుల జీవితాలను ప్రభావితం చేసినటువంటి దైవజనుడు రెవరెండ్ కెన్నెత్ ఈ హేగిన్ గారు వారు రాసినటువంటి రిడీమ్డ్ అన్నటువంటి ఇంగ్లీష్ పుస్తకాన్ని నేను తెలుగులోనికి నేను తర్జుమా చేశాను. చిన్న బుక్లెట్, అనేకుల జీవితాలను ప్రభావితం చేసినటువంటి ఆ చిన్న పుస్తకాన్ని మీరు కూడా పొందుకోవాలని మనవి చేస్తున్నాను. సో ఈ పుస్తకాలన్నీ కూడా చదవండి. చాలామందికి పుస్తకాలు చదివే అలవాటు లేదు. ఈ మంచి అలవాటును మీరు అలవర్చుకోవాలని నేను కోరుచున్నాను. సో పుస్తకాలు చదవండి, మీ జీవితాలు పూర్తిగా మార్చబడతాయని నేను తెలియజేస్తున్నాను.
ఈ ప్రోగ్రామ్ మీకు దీవెనకరంగా ఉన్నదని నమ్ముచున్నాము. మా address R D J Ministries, Calvary Faith Church, Krishnapuram, zero road, Tadipatri, Anantapur district, Andhra Pradesh. మా phone number nine four four double zero four double zero three one. Another number nine four four double zero four double zero four one. Thank you very much for watching our program.